బిగ్ బాస్ తెలుగు 9లో రెండవ వారం నామినేషన్స్ ప్రక్రియ పూర్తయింది. ఆరుగురు కంటెస్టెంట్లు నామినేషన్స్లో ఉన్నారు. వారిలో ఫ్లోరా సైనికి అధిక ఓట్లు పడ్డాయి. ఎవరెవరు నామినేట్ అయ్యారో మరియు ఎవరు ఎలిమినేట్ అవుతారో తెలుసుకుందాం. బిగ్ బాస్ తెలుగు 9 సీజన్ ప్రారంభమైంది. అప్పుడే ఓ వారం గడిచిపోయి ఒకరు ఎలిమినేట్ అయ్యారు. కొరియోగ్రాఫర్, డ్యాన్సర్గా పేరు తెచ్చుకున్న శ్రేష్టి వర్మ ఎలిమినేట్ అయి బిగ్ బాస్ హౌజ్ను వీడి వెళ్లిపోయింది. ఇక ఎప్పటిలాగే మరోవారం ఎవరు ఎలిమినేట్ కావాలని కోరుకుంటున్నారో వారిని నామినేట్ చేసే ప్రక్రియను మొదలుపెట్టాడు Bigg Boss. Bigg Boss 9 Telugu ఈ వారం నామినేషన్స్ ప్రక్రియకు సంబంధించిన షూటింగ్ ఆదివారం నిర్వహించారు. కానీ ఆడియన్సకు మాత్రం సోమవారం ఎపిసోడ్లో నామినేషన్స్ ప్రక్రియ చూపిస్తారు. అయితే రెండో వారం బిగ్ బాస్ తెలుగు 9 నామినేషన్స్ జోరుగా జరిగినట్లు ఇన్సైడ్ టాక్. ఈ వారం బిగ్ బాస్ 9 తెలుగు నామినేషన్సులో ఆరుగురు ఉన్నట్లు సమాచారం. హౌజ్ మేట్స్ ఒక్కొక్కరు తగిన కారణాలు చెబుతూ ఇద్దరిని నామినేట్ చేశారు. అలా మొదటి రోజ నామినేషన్స ప్రక్రియ ముగిసేసరికి రెండో వారం ఆరుగురు కంటెస్టెంట్స్ నామినేట్ అయినట్లు తెలుస్తోంది. బిగ్ బాస్ తెలుగు 9 సీజన్ రెండో వారం నామినేషన్స్లో భాగంగా భరణి శంకర్, ఫ్లోరా సైనిని జబర్దస్త్ బ్యూటీ రీతూ చౌదరి నామినేట్ చేసింది. అలాగే కామనర్గా వచ్చిన మనీష్ మర్యాద కూడా భరణిని నామినేట్ చేశాడు. అతనితో పాటు రీతూ చౌదరిని కూడా మనీష్ నామినేట్ చేసినట్లు సమాచారం. మరో కామనర్ అయిన డీమోన్ పవన్ అతని గ్రూప్లోని మర్యాద మనీష్ను, హీరోయిన్ ఫ్లోరా సైనిని తనకు అనిపించిన కారణాలు చెప్పి నామినేట్ చేశాడు. ప్రియా శెట్టి, మనీష్ ఇద్దరిని కమెడియన్ సుమన్ శెట్టి నామినేషన్స్లో ఉంచాడు. అలాగే ఎప్పుడు అల్లరి చేసే శ్రీజ దమ్ము మాస్క్ మ్యాన్ అయిన హరీష్ హరితను, భరణి శంకర్ను నామినేట్ చేసింది. వీరితోపాటు folk singer Ramu Rathod soldier కళ్యాణ్ను nominate చేశాడు. అరుపులు, గొడవలతో రెండో వారం నామినేషన్స్ కూడా బాగానే జరిగింది. మొత్తంగా బిగ్ బాస్ తెలుగు 9 రెండో వారం నామినేషన్స్లో సీరియల్ నటుడు భరణి శంకర్, ఫ్లోరా సైని, మర్యాద మనీష్, హరీష్ హరిత, డీమోన్ పవన్, ప్రియా శెట్టి ఆరుగురు ఉన్నట్లు సమాచారం. ఈ ఆరుగురులో అత్యధికంగా నామినేషన్స్ ఓట్లు సీనియర్ హీరోయిన్ అయిన ఫ్లోరా సైని అలియాస్ ఆశ సైనికి పడినట్లు పలువురు రివ్యూవర్స్ చెప్పారు. మరి ఈ వారం ఎవరు ఎలిమినేట్ కానున్నారనేది వారి వారంతపు పర్ఫార్మెన్స్పై ఆధారపడి ఉంటుంది. బిగ్ బాస్ తెలుగు 9 రెండో వారం నామినేషన్స్ ఉత్కంఠభరితంగా సాగాయి. ఫ్లోరా సైనికి అత్యధిక ఓట్లు పడటం గమనార్హం. ఇప్పుడు ఎలిమినేషన్ ఎవరి తలనొప్పి అవుతుందో చూడాలి.